ఈ రోజైతే మనం జోగి నాయుడు గారు తెలుసు కదండి. అప్పట్లో టెలివిజన్ రంగం అప్పుడే అడుగులేస్తున్న కాలంలోనే జెమినీ టీవీలో Jogi బ్రదర్స్గా పరిచయమైనటువంటి Jogi బ్రదర్స్లో ఒకళ్ళైనటువంటి జోగి నాయుడు గారి ఇంటి దగ్గర అయితే మనం ఉన్నాం. జోగి నాయుడు గారు అనకాపల్లి జిల్లా నాతవరం మండలం Cherlopalem అనే ఒక చిన్న గ్రామంలో అయితే జన్మించారు. ఇంత చిన్న గ్రామం నుంచి ఆ టెలివిజన్ రంగంలోకి వెళ్ళడమే కాకుండా టెలివిజన్ రంగంలోంచి కూడా సినీ రంగంలో కూడా ప్రవేశం చేసి ప్రస్తుతానికి ఒక నామినేటెడ్ పోస్ట్తో కూడా ఎంతో మందికి సహాయం చేస్తున్నటువంటి జోగి నాయుడు గారు నాన్నగారు అనమాట ఈయన. ఇప్పుడు మనం జోగి నాయుడు గారు నాన్నగారు అయినటువంటి రామనాయుడు గారితో మాట్లాడి జోగి నాయుడు గారి చిన్నప్పటి విశేషాలని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, జోగి నాయుడు గారు చిన్నప్పుడు ఎలా ఉండేవారు సార్?
చిన్నప్పటి నుంచి కూడా ఈ నాటకం, నాటకిలు, స్కూల్లో చదువుకునేటప్పుడు కూడా ఏదో మా స్కూల్ యానివర్సరీలకి వాటికి ఫంక్షన్స్ వాటిలో పాల్గొనడం వాటికి ఇష్టం, ఇంట్రెస్ట్ మొదటి నుంచి. నేను I am also employee. నేనేదో ఆఫీస్కి వెళ్ళిపోయేవాడిని.
ఏం చేస్తూ ఉండేవారు సార్ మీరు?
నేను కోఆపరేటివ్ బ్యాంక్ సెక్రటరీగా వర్క్ చేశాను. మా మేము అక్కడ బొడ్డుపల్లిలో ఉండేవాళ్ళం,
నర్సీపట్నం దగ్గర.
నర్సీపట్నం దగ్గర. అక్కడే ఫ్యామిలీని పెట్టుకొని నేను ఆఫీస్కి వెళ్ళిపోయి వచ్చేవాడిని. మొదటి నుంచి ఇంట్రెస్ట్. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసిన తర్వాత ఇంటర్మీడియట్ విజయవాడ, అప్పుడు ఆ రోజుల్లో విజయవాడలో జాయిన్ చేద్దాం, బాబుని మెడిసిన్ చదివిందాం అని నా ఐడియా. ఆల్రెడీ మా పెదబాబు ఈ జోగినాయుడు బ్రదరు ఇంజనీరింగ్ అయిపోయాడు.
ఎంతమంది సార్ పిల్లలు? ఎంతమంది సార్?
నాకు ముగ్గురు మగపిల్లలు, ఆడపిల్ల.
ఈయన ఎన్నో వాళ్ళు సార్?
ఈయన జోగినాయుడు రెండోవాడు.
రెండో వాళ్ళు.
మా పెద్ద అబ్బాయి ఏమో ఇంజనీరింగ్ అయిపోయింది, ఇంజనీరింగ్గా స్థిరపడతాడు, వీడిని మెడిసిన్ చేద్దామని నా ఐడియా. అలాగా ఆ ఉద్దేశం ఉంది, ఒక డాక్టర్ చేత అలా ఉంటే అది దైవం ఒక రకంగా ఉంటే మనం అనుకున్నది జరగదు కదా.
ఒకళ్ళు ఇంజనీరు, ఒకళ్ళు డాక్టర్ రావాలని. అంతే అంతేనండి.
అది అప్పుడేమో విజయవాడలో ఇంటర్మీడియట్ చదివాడు. విజయవాడ ఇంటర్మీడియట్ చదువుతూ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అయిన తర్వాత సెకండ్ ఇయర్ ఫైనల్ ఎగ్జామ్స్ రాస్తుండే లోపునే ఈ సినిమాల మీద వ్యామోహం, ఇది హైదరాబాద్ వెళ్ళిపోయాడు. ఇంటర్మీడియట్ అయిన తర్వాత హైదరాబాద్ వెళ్ళిపోయి అక్కడ పూరి జగన్నాథ్ ప్రోద్బలం ఇవ్వడం లేదు, అతనికి అతనే ఇంట్రెస్ట్.
అంటే ఎవరన్నా ఎవరన్నా ప్రోద్బలంతో వెళ్ళారంటారా?
పూరి జగన్నాథ్ అప్పుడు అక్కడ హైదరాబాద్లో ఉన్నాడు. మా రిలేషనే పూరి జగన్నాథ్ కూడా మా రిలేషనే, పక్క పక్కల ఊరు.
మీ రిలేటివ్, పైగా పక్క పక్క ఊర్లో.
జగన్నాథ్ దగ్గరికి డైరెక్ట్ వెళ్ళిపోయాడు.
ఉమ్,
వెళ్ళిపోయిన తర్వాత అతను కూడా అదేంటి నాయుడు ఇలా రావడం బాగుండదు, నాన్నగారికి వాళ్ళకి చెప్పాలి కదా, చెప్పిన తర్వాత వచ్చినా పర్వాలేదు, తప్పుది, నువ్వు ఇంటికి వెళ్ళిపోవాలా అలాగని ఏదో చెప్పాడు.
ఉమ్,
మా మంచిగానే చెప్పాడు తను.
ఉమ్,
అయినా ఈ ఇతనికి అంబిషన్ దాని మీద ఎక్కువ కదా, ఆ నటన నటనా చాతుర్యం ఇవన్నీ ఉన్నాయి, యాక్చువల్గా కొన్ని ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని మీద అక్కడ హైదరాబాద్లో ఉండిపోయాడు.
ఉమ్,
నేను తర్వాత వెళ్ళాను. వెళ్ళిన తర్వాత బాబు మరి ఏంటి వచ్చేయంటే, లేదు నాన్నగారు ఉంటాను కొన్నాళ్ళు, నాకు దీని మీద ఇంట్రెస్ట్ ఉంది, చూస్తాం, తర్వాత తగ్గకపోతే అప్పుడు మానేసి మళ్ళా చదువుకుంటాను.
ఉమ్, ఉమ్.
ఈ లోపునే అక్కడ ఉంటూ డిగ్రీ కంప్లీట్ చేశాడు.
కంప్లీట్ చేశారు. ఉమ్,
కంప్లీట్ చేసి అప్పుడు ఈ నాటికలు ఇదేంటి ఎపిసోడ్స్ ఇప్పుడు మీరు అన్నారు కదా,
ఉమ్, ఉమ్, ఉమ్. అవునండి, Jogi brothers అండి.
ఈ Jogi Jogi brothers, అదే Jogi brothers చేస్తూ మొత్తం టాప్ లెవెల్లో Jogi అదే అయిన తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని ఏదో ఎపిసోడ్ ఈ నాటిక ఏ చేసుకుంటూ టెలివిజన్ అవి కొన్ని చేసుకుంటూ అప్పుడు ఝాన్సీని
ఉమ్, ఉమ్, ఉమ్. మ్యారేజ్ చేసుకోవడం జరిగింది.
లవ్ చే లవ్ చేసుకున్నారు ఝాన్సీ అయినాను.
ఉమ్, ఉమ్,
లవ్ చేసుకున్న తర్వాత అప్పుడు మాకు తెలియదు.
ఉమ్.
తెలియని తర్వాత బాబాయ్ వచ్చి ఎలాగ ఎలా చేస్తారు నాన్న, మరి మీరు ఆశీర్వదించాలి అని చెప్పి అంటే, మరి ఇక మనం కాదంటే బాధపడతారు కదా అని చెప్పి అప్పుడు నేను ఝాన్సీకి నాయుడికి ఇక్కడ తీసుకొచ్చి అన్నవరం సత్యనారాయణ దేవస్థానం సన్నిధిలో మ్యారేజ్ చేసి ఇంటికి తీసుకొచ్చాను.
ఉహుం. సత్యనారాయణ స్వామి సన్నిధిలోనే చేశారు. ఉమ్, ఉమ్,
అది అప్పటి వరకు ఉన్నటువంటి. తర్వాత ఝాన్సీ ఇద్దరు మంచి బాగా పిచ్చిగా హై లెవెల్లోకి వచ్చారు. ఆ అమ్మాయి కూడా మమ్మల్ని బాగా చాలా బాగా చూసుకుండేది, మేమన్నా మంచి రెస్పెక్ట్ ఇచ్చేది.
ఉమ్. ఇక్కడికి వచ్చేవాళ్ళండి.
ఇక్కడికి వచ్చేవారు ఇప్పుడు వీక్ అది yearly four times five times ఏదైనా ఫంక్షన్స్ వాటికి వీటికి వచ్చేవాళ్ళు.
ఉమ్, ఉమ్.
బాగానే ఉంది, బాగానే
ఇది joginaidu గారు కాకుండా ఇంకిద్దరు మగపిల్లలు ఇంకా ఆడపిల్లలు ఉన్నారు కదా సార్. ఈ పిల్లలందరూ వస్తూ ఉంటారండి పండగ వాటికి? ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మీరిద్దరే ఉంటున్నారు, అలాగే నాయుడు గారు మిస్సెస్ ఉన్నారు.
అందరూ వస్తారు. ఇప్పుడు అందరూ సెటిల్ అయిపోయారు కదా, అందరూ సెటిల్ అయిపోయి మా పెద్ద బాబు ఏమో electrical A D, is working at Kakinada, అక్కడ ఉంటున్నాడు.
ఉమ్, um, um,
మరి ఆ జాబ్ గవర్నమెంట్ జాబు.
ఉమ్,
ఇతను కా హైదరాబాద్లో ఉంటున్నాడు joginaidu.
ఉమ్,
మా మూడో బాబు టీచరు బిఎస్సి బిఈడి, అతను నర్సీపట్నాన్ని సెటిల్ అయ్యాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా పాప, మా అల్లుడేమో తిరుపతిలో రైల్వేలో స్టేషన్ మాస్టర్, Office superintendent.
ఉమ్, ఉహుం. Okay.
మా పాప కూడా టీచరు, ఆవిడ అక్కడ ఉన్నారు.
ఉమ్.
మరి ఇంకా ఎవరు ఉంటారు?
అంతే అంతేలేండి. అదే వీళ్ళు పండగ పండగలు కాబట్టి వస్తూ ఉంటారు.
మెయిన్ కంపల్సరీ సంక్రాంతికి వస్తారు.
సంక్రాంతి ఇక కలకల్లాడద్దు ఇల్లు అప్పుడు.
చాలా చాలా
ఉమ్. joginaidu గారు చిన్నతనం అంతా కూడా ఇక్కడే కదండి.
ఇక్కడే Education Buddipalli Narsipatnam.
ఎడ్యుకేషన్ ఎక్కడ sir? ఉమ్. Primary education అండి ఇక్కడే.
ప్రైమరీ ఇక్కడే Cherlopalem, ప్రైమరీ ఫిఫ్త్ క్లాస్ వరకు ఇక్కడే.
ఉమ్, Cherlopalem ఉందండి స్కూల్ ఇంకా?
ఇక్కడే ఉంది ఇప్పటికీ ఉంది.
ఏ స్కూల్ సార్ అది?
ప్రాథమిక పాఠశాల అప్పుడు ఇక్కడ చదివాం.
ఉమ్. దానిలో ఫిఫ్త్ వరకు ఇక్కడ చదివారు. ఆ, తర్వాత
తర్వాత ఏమో టెన్త్ వరకు నా బొడ్డుపల్లి RCM school, అది మంచి స్టాండర్డ్ స్కూల్ అప్పుడు.
ఉమ్. okay. పూరి పూరి గారు కూడా దానిలోనే అంట కదండి. అదే పూరి గారు వాళ్ళ మదర్ కూడా అన్నారు, మా ముగ్గురు పిల్లలు ఇక్కడే అక్కడే ఆర్సీఎం.
ఆ, ఇక్కడ అక్కడ ఆర్సిఎం అదే వాళ్ళ ఇల్లు మా ఇల్లు పక్క పక్కనే.
ఆ, ఆ, ఆ.
అప్పుడు చదువుకునేటప్పుడు కూడాను వాళ్ళ ఒక ఒక ఇంట్లో, మేము ఒక ఇంట్లో నర్సీపట్నంలో.
నర్సీపట్నంలో. ఉమ్.
ఇప్పుడు ఎమ్మెల్యే చేస్తున్నాడు కదా పూరి జగన్నాథ్, అతను గణేష్ మా అబ్బాయి సీనియర్.
అవునండి, గణేష్ గారు. ఉమ్, ఉమ్,
అంతా కలిసి ఉండేవాళ్ళు మొత్తం.
ఉమ్.
వాళ్ళు మేము ఫ్యామిలీ వైజ్గా రిలేషన్ ఉన్నది మాకు వాళ్ళకి కలిసి ఉండేవాళ్ళు.
హై స్కూల్ ఎడ్యుకేషన్ అంతా ఆర్సిఎం స్కూల్.
ఆర్సిఎం స్కూల్ అయిందండి.
ఉమ్.
అక్కడి నుంచి విజయవాడ కాకతీయ ఇంటర్మీడియట్, ఇక్కడ నుంచి హైదరాబాద్.
అదే ఆ తర్వాత విజయవాడ వెళ్ళిపోయారు అన్నారు. ఉమ్. వెళ్ళడం జరిగింది. ఉమ్. ఇక్కడ ఇప్పుడు మాలాంటి వాళ్ళు మేము ఏలూరు నుండి వచ్చాం, అంత దూరం నుండి వచ్చాం కదా.
ఉం. అవునవును.
ఇప్పుడు ఒక చిన్న కుగ్రామం నుండి ఒక చిన్న స్టేజ్ నుంచి మంచి పొజిషన్కి వెళ్ళారు, మంచి పాపులర్ పర్సన్ అయ్యారు ఆయన.
అవును. అయ్యా
అంటే ఈ గ్రామస్తులకి ఎలా అనిపిస్తూ ఉంటుంది సార్ అసలు?
చాలా గర్వంగా ఉంటుందండి గ్రామస్తులకి, చాలా గర్వంగా ఉంటది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాయుడు వెళ్తాడు హైదరాబాద్. ఇది వరకైతే ఇప్పుడు ఇప్పుడైతే చాలా మంది వెళ్ళలేరు, వెళ్తున్నారు వస్తున్నారు హైదరాబాద్.
ఉమ్,
అప్పుడు ఆ, హైదరాబాద్ వెళ్ళింది మా అబ్బాయి ఫస్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ నాయుడు హైదరాబాద్ నుంచి వస్తున్నాడు రెండు అంటూ వచ్చేసేవాళ్ళు.
ఉమ్, ఉమ్. అదే మన డైరెక్టర్ పరశురామ్ గారిది కూడా ఇక్కడేనంట కదా సార్?
ఆ, పరశురామ్ ఇక్కడే మా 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 మిస్సెస్ను పరశురామ్ గారు ఆ అమ్మగారు ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
ఉహుం, ఉహుం,
మా మిస్సెస్ పెద్ద ఆవిడ. ఆ, అది బాగా రిలేషన్, బాగా క్లోజ్ రిలేషన్, బాగా బ్రదర్సే.
ఉహుం. అయితే వీళ్ళిద్దరు అన్నదమ్ములు అవుతారు. ఆ, ఇప్పుడు బ్లడ్ రిలేషనే ఇద్దరు కూడా.
అంచేతే అతను బ్లడ్ రిలేషన్.
ఉమ్,
పరశురామ్ తీసే సినిమాల ఆటల్లో చాలా ఆటల్లో మనోడు ఉన్నారు ఉన్నారు.
ఉమ్, ఉ- ఉంటారండి. ఉమ్. అలాగే ఇప్పుడు ఫస్ట్ లో జెమినీ టీవీలో Jogi brothers అనే ప్రోగ్రామ్ తో బాగా ఫేమస్ అయ్యారు. మన joginaidu గారు కాకుండా ఇంకా వేరే ఆయన ఉన్నారు చూడండి, ఇద్దరు బ్రదర్స్ లాగా యాక్ట్ చేస్తూ ఉండేవారు కదా.
అవునండి, అవును. రాజు, ఆయన రాజు,
ఆ రాజు గారు ఆయన ఎక్కడండి?
ఆయన చోడవరం.
ఉహుం,
ఇక్కడే మా బార్డర్, మా మా నియోజకవర్గం దాటే చోడవరం.
ఉహుం,
అంటే బొడ్డు నర్సీపట్నం నుంచి వెళ్ళాలన్నమాట.
ఉహుం,
మా అతను కూడా అక్కడికి సెటిల్ అయిపోయాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సెటిల్ అయిపోయి ఇద్దరు ఇద్దరు
అవునండి. ఆ, వీళ్ళిద్దరూ ముందే పరిచయం అంటారా?
ముందు ఏం పరిచయం లేదండి, హైదరాబాద్లోనే పరిచయం.
హైదరాబాద్ వెళ్ళిన తర్వాత. ఉమ్.
అదే ఒక ఏరియా కాబట్టి ఏదో మాట్లాడుకోవడం అలా కా- అతను ఎంప్లాయ్మెంట్ లేదు, ఇతనికి ఎంప్లాయ్మెంట్ లేదు, దీని అలా తిరుగుతూ కలిసింది, కాంబినేషన్ అయిపోయింది.
కానీ మాట మాట బాగా కలిసింది, కాంబినేషన్ కూడా నెంబర్ వన్ కాంబినేషన్ అయిపోయింది. Thank you sir, మీ విలువైన సమాచారాన్ని అందించినందుకు.